అందరికీ నమస్కారం. 2024-25 గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్కి సంబంధించి ఓటర్ లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి, అలాగే గ్రాడ్యుయేట్ MLC voter list ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఆల్రెడీ మనం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి అందరూ ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసి ఉన్నారు. ఓటు ఉందా లేదో కూడా చెక్ చేసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ ఓటర్ లిస్ట్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా మీ మొబైల్ యాప్లో మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో CEO Andhra అని టైప్ చేయండి. టైప్ చేయగానే ceoandhra.nic.in అనే ఫస్ట్ ఉన్నటువంటి వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఇది మీ మొబైల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ మూడు చుక్కలతో ఒక మెనూ అనేది కనిపిస్తుంది. దీని మీద టచ్ చేయండి. కిందకు వస్తే ఎలక్టోరల్ రోల్స్, ఈ ఎలక్టోరల్ రోల్స్ అని ఉంది కదా, ఇక్కడ ఇందులో కింద ఆప్షన్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ ఉన్న ఆప్షనే APMLC teachers graduate role. దీన్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా teachers and graduate rolls dashboard open అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి graduate east west and Krishna Guntur, దీనికి సంబంధించి ఈస్ట్ వెస్ట్ ఒకటి అండ్ కృష్ణా గుంటూరు ఒకటి. మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీవి APMLC graduate east west Krishna Guntur rolls 2024 అని ఉంటుంది. దీని మీద టచ్ చేయండి. ఎలక్ట్రల్ రోల్స్ 2024. ఈ విధంగా వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఈ సైట్ ఓపెన్ అవుతుంది. అంటే మనకి ఓటర్ లిస్టు ఉన్నటువంటి లింక్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు సెలెక్ట్ కాన్స్టిట్యున్సీ, మీరు ఏ కాన్స్టిట్యున్సీకి చెందినవారో సెలెక్ట్ చేసుకోండి. East west, east Godavari west గోదావరియా, కృష్ణా గుంటూరా, మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి.
అలాగే మీ జిల్లా కూడా సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా మీ కాన్స్టిట్యున్సీ జిల్లా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద ఉన్నటువంటి గెట్ పోలింగ్ స్టేషన్ దీన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా మీ పోలింగ్ స్టేషను యొక్క నేమ్ ఉంటుంది. ఇక్కడ ఈ వరుసలో పోలింగ్ స్టేషన్ లొకేషన్ ఉంటుంది. కిందకు వచ్చిన తర్వాత మీరు ఏ మండలం వారో చూసుకోండి. అక్కడ ఉన్నటువంటి మీ మండలంలోకి వచ్చిన తర్వాత అక్కడ మీ పోలింగ్ స్టేషన్ నెంబర్ కూడా ఉంటుంది. ఇక్కడ పక్కనే వ్యూ అని ఉంటుంది. ఈ వ్యూ మీద ఓకే చేస్తే మీకు ఒక వెరిఫికేషన్ కోడ్ వస్తుంది. ఈ వెరిఫికేషన్ కోడ్ని ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ చేయగానే నేను ఆల్రెడీ ఒకసారి డౌన్లోడ్ చేశాను, మీకోసమని మళ్ళీ డౌన్లోడ్ అగైన్ మీకైతే డౌన్లోడ్ అని వస్తుంది. ఈ విధంగా మీ యొక్క ఓటర్ లిస్ట్ని మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకుని మీ ఓటుని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క ఓటర్ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీ ఓటు చెక్ చేసుకోవచ్చు. తక్కువ మంది పేర్లుంటే ఈ విధంగా స్క్రోలింగ్ ద్వారా చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువగానుంటే ఓటర్ లిస్ట్లో నేమ్స్ అనేవి ఎక్కువ ఉంటే ఇక్కడ సెర్చ్ బార్ ఉంది. ఈ సెర్చ్ బార్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీ యొక్క నేమ్ని టైప్ చేసి తెలుసుకోవచ్చు. ఈ విధంగా నేమ్ టైప్ చేసి సెర్చ్ బార్లో ఈ విధంగా మీ మొబైల్లోనే మీరు మీ ఓటుని తెలుసుకోవచ్చు. Thank you.